Hi friends, Vengala Hemanth Oggu Katha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని నొక్కండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి.
అల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో మంద మామిడి పళ్ళు కొని తెస్తామమ్మా. అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో మైదాకు ముద్దాలు మరి మరి మింగమ్మ మింగాల మంచిగా.
మరి మరి గోదా తిట్టున్నోళ్ళు మైదాకు ముద్దలు తింటే ఏమైద్దినావా?
బాబా ఇట్లున్నోళ్ళు మైదాకు ముద్దలు మింగితే నీ లెక్క నా లెక్క ఎర్ర బుర్రా పుడతారావా.
మన వాళ్ళు తెలివి కళ్ళలే పడికే మనం మైదాకు మన వాళ్ళు మైదాకు ముద్దలు తింటే మనం ఎర్ర పుట్టినాం కానీ గా తాళం కొట్టానవ్వా ఏమి తినపడికే వాడు గట్ట పుట్టిండు దాసి.
ఇద్దరు చెవున్నారు.
బాబా నీకేం ఎరక తాళం కొట్టిన వాళ్ళు అవ్వ వాళ్ళ అవ్వ ఎగ్గిళ్ళు ఎగ్గిళ్ళానికి దగ్గర కాని పడినట్టు చింత గింజలు జీడి గింజలు మన కాటిక డబ్బాలు తింటే వాడి చెడ కర్ర పుట్టినావా.
ఏం గింజలే? కింద గింజలు నీ
ఓ బట్ట గుంజులు అందే అన్నమైంది.
మీ అవేం తిరిగే మరి?
ఓ మా అవ్వ బొమ్మాయి మిఠాయి తిన్నది.
ఇంకా అయ్యా బొమ్మాయి నుంచుకోలేదు అది కూడా మన పిల్లగా మాసుకుంటుంది.
ఓ లంగ కొడుక మూసుకో.
అంటే గడియాలు కడతా ఉన్నాయమ్మా.
కరవట్టేనమ్మా అల్లల్లో నీరల్లో
ఆ తల్లికి చూసిన లోగిల్ల ఉన్న కాడ 5 గడియల్ల పిండం అవసరం పోతుంది, 7 గడియల్ల ఎలుక పళ్ళు కోరుతున్నాయి. అంటే ఆ తల్లికి 9 గడియలు ఏనాడు సర్పమై మందిరి మీద గుండు పత్రిమ పండు ఓల కూరే సాటపడే సమయం దగ్గర వస్తుంది, నిండు ఎరు వల్లలు పడే సమయం దగ్గరికి రావట్టేనా. అరే అల్లల్లో బొమ్మడంపూరి తూరా ధరణి మీద కూలే అల్లల్లో నేరల్లో అమ్మో మాయమలాలా అమ్మో మాయమ్మ అమ్మో మాయమలాలా నేను అచ్చన కొమ్మ మాయమ్మ.
నీరల్లో
దాసి మొక్కే. అయ్యో ఎంత రంగుల పిండవమ్మా అమ్మో మాయమ్మ ఎంత రంగుల పిండవమ్మా నా ఎదురు ముగ్గెక్కిన కొమ్మ మాయమ్మ.
బాబా మొక్తన్నా ఎక్కడ పోతుంది?
అయ్యో దూలవారం చూడరమ్మా దాసి ఎట్టింది
బాబా మొక్తాన మొక్తాన ఎక్కడ పోతే ఎవలా రాయన్న నా బాణం మంచిగా లేదు బాంచను. మా తల్లి వీళ్ళ సలహా పుడితే నీకు కొలాలు కట్టేస్తా, మా మలపురం సంపద పిల్లాన్ని గంగల ముంచుతా, దానికి దారుణ చేపిస్తా. ఏం లేదు నీకేముట్టింది?
ఎవడా గిట్టముక్కు రాయన్నా ఎవడా రాయన్నా మా తల్లి పిల్ల అలక మీద ఎక్కువ లేకుండా డెలివరీ అయితే మా డోలు కొట్టు అని వాడి పిల్లని తీసుకుపోయి ఎవడా తీసుకుపోయి దారుణం చేయించు, లేకపోతే వాడిని నున్న గునికి.
ఆ గట్లనా? ఆ మొక్తానని బాంచను మొక్తాను
మా డోలు పిలిచేస్తారా మరి?
అయ్యో దూలవారం చూడరమ్మా, నాకు దూలాలు తాడే రమ్మమాయమ్మ.
రమ్మా.
ఆ తల్లికి చూసిన ఆనాడు గడిల కొద్ది గడిల కొద్ది ఏనాడు గర్భమైందో అరే రే ఆనాడు పక్క పొంట ఉన్న దాది వాళ్ళను ఆనాడు మంత్రసాని వాళ్ళకి వెళ్ళిపోయి
నీకేముట్టిందే? అగో ఏమైందే నీకు?
లంజముండా దొరసాని కంటే భగవంతుడు మెచ్చి సంతానం ఇచ్చిండు, నీకేం పోయకాలం వచ్చిందే దొరసాని పడి కుయ్యో కుయ్యో అని మొత్తుకుంటాను.
అయ్యో నువ్వు గట్లే అంటావు కానీ తీయే. గో దొరసానికి అభయత నాకు అభయచ్చినంత బరాబర్ బాధపడనానే.
మరి దొరసాని కంటే నువ్వు అంటావా చెల్లె?
అబ్బో నీకు అంటే నా కళ్ళ తెలిసిపోలే.
కర్రీగా అవుతావు
ఈ కలరా ఇటువంటి కలర్ ఎన్నెన్నో కలర్లు పోరవాడ కూడా చూసుకుంటూ వస్తాను. ఈ కలర్ ఇచ్చే ఉంటుంది ఆ చెల్లె?
ఎప్పుడో బొరవాడిది.
ఎప్పుడో పోర అయిపోయింది, దగ్గర పడ్డది.
ఆపుకుంటా వస్తాను మెల్లగా.
మంత్రదాన్ని తీసుకున్నా తప్ప చెల్లె వెళ్ళిపోదామని చెప్పి మంత్రదాళ్ళ వాడకపోయి మరి మంత్రదాన్ని తోలుకొని వస్తామనుకున్నారు.
పోదప్పా.
వెన్నెలకు వచ్చిన ఈ తొన్నల పళ్ళు నగోదారులా తొన్నల పళ్ళు
జొన్నల బండ్లు వెన్నెలకు
వెన్నెలకు వచ్చిన ఈ తొన్నల పళ్ళు నగోదారులా తొన్నల పళ్ళు నగోదారులా
నగదారిలో
తొన్నల పళ్ళు కాదు అల్లల పల్లె నగోదారులా అల్లల పల్లె నగోదారులా తొన్నల పళ్ళు అయితే వంగి మొక్కేదా వంగి మొక్కేదా నగోదారులా వంగి మొక్కాకు తెల్లే ఆడబిడ్డవే నగోదారులో ఆడబిడ్డవే నగోదారులో చిన్న
అన్నల బండ్లే నగదారిలో నగదారిలో వంగి మొకేదా ఆడబిడ్డను నగదారిలో ఆడబిడ్డవే నగదారిలో చీర పెట్టిండే నగదారిలో నగదారిలో.
నగోదారులో చీర పెట్టిందే నగోదారులో
మా చీనన్న నాకొక్క చీర పెట్టిండే నగదారిలో చీర పెట్టిండే నగదారిలో. మా నడపన్న నాకొక్క నగ పెట్టిండే నగదారిలో నగ పెట్టిండే నగదారిలో. మా నడపన్న నాకొక్క నగ పెట్టిండే
నగోదారులో నగ
మా నడపన్న పెట్టిన నగ నాడబోయిందే నగదారిలో నడబోయిందే నగదారిలో. మా పెద్దన్న నాకొక్క నగదారిలో పెయ్య పెట్టిన నగదారిలో పెద్దన్న పెట్టిన పెద్దన్న పెట్టిన పెయ్య పేరు తెలియదే నగదారిలో, పేరు తెలియదే నగదారిలో. పోయిందా ఏడు?
మరి దాచి వాళ్ళు ఏడు వస్తున్నారు.
రాను రాను దాది బిడ్డలు ధర్మకర్తలు మంత్రసాని వాళ్ళలో ఏనాడు ఏరుకున్నారో. చెల్లె వాళ్ళ కొంపలకి ఇవే
అక్క ఏ కొంపలంటే మకలేరు అంటారు, ఇల్లు అనాలి లేకపోతే ఇల్లులు అనాలి.
ఇల్లు గద్దెలా డబ్బులు
ఇల్లులు అద్దు అయితే ఆయన పిలివే దాన్ని.
అయితే కనుక చింత కింద ఎలా ఉన్నదా?
లేదు బిడ్డ, కోరెళ్ళి కోని పడుకొని పోయింది.
ఎటుపోయింది కొడుకు? ఓ బాడుకో బగ్గ బలిచిన కోరీలు కాడ కొని కోసుకుంటారా?
మొక్కులన్నీ అయిపోయినాక కొండ పోషమ్మ కాడ నిన్ను పోతారా లంజముండా?
అంతే గొల్ల కురువాళ్ళు మొత్తం నీ తీడతారవ్వా.
ఏ నీ అంటే కోసుకుంటారావా?
ఏ బాపద్దు
ఏ బాబాద్దు అయితే లేదా ఈ వనియం ఉన్నదా?
కోళ్ళు కోళ్ళు. లేదు లేదు, కోని అమ్మ లేదు.
ఎటుపోయింది కొడుకు?
బామర్దుల కుడుకలు ఏమైంది?
ఓ బాడుకో బగ్గ బలిచిన ఎవరక బాంబర్ల కుడుకలు ఇస్తారా? ఉంచడం అన్నదమ్ములకి ఇస్తారు, లేకపోతే మీ అనుమాలకి ఇస్తారు. ఇంకా బాంబర్ల కుడుకలు ఇస్తారా బాడుకో?
బాడుకో
ఇవాళ లేకపోతే కీడాడ కొత్త కొత్త పండుగలు పుడతలేవా?
ఎట్టనో
మొన్నటిదాకా మేనత్తల కాళ్ళు మొక్కిర్రా, 9 తీర్ల గాజులు పెట్టుకున్నారా, రూపాయి రూపాయి ఆడుకొని చీర కొనుక్కున్నారా, ఒక్క కొడుకున్నోళ్ళు కొబ్బరికాయలు కొట్టిర్రా, 25 లడ్డూలు టిఫిన్లు పెట్టిర్రా, మనవలకు మనవరాలకు బ్యాచిలర్ పెట్టిర్రా.
మొక్కిర్రు, పెట్టుకున్నారు, కొనుక్కున్నారు, కొట్టిర్రు, పెట్టిర్రు, పెట్టిర్రు,
మొన్న వదిన మరదల గాజులు వచ్చినాయా పెట్టుకుంటారు కదా.
పెట్టుకుంటారు.
ఇట్లా ఇప్పుడు ఇంకోటి కొత్త పండుగ మొన్ననే తయారైంది.
ఏంటిదా పండుగ?
అత్త తలవేయి కడుక్కొని బీట వేసుకొని నడి ఇంట్లో కూర్చోమన్నట.
కూసుంటది
కోడళ్ళు ఎందరున్నా కూడా తలవేయి కడుక్కొని వచ్చి కూసున్న అత్త చేతిలో రైక ముక్క పెట్టి
వచ్చి పెట్టి
పెట్టి
5 బచ్చాలు చేతిలో పెట్టి మొక్కి సీపిరి కుండలు పెట్టి అత్తను మొక్క మీకలు 5 దెబ్బలు కొట్టన్నట.
పెట్టి వచ్చి నీ పండ మీద మనవయ్య పండవ గిసోటి పెద్ద ఒక 5 కోడలు ఉండాలి. 5 5 25 దెబ్బలు ముసలు ఉంటుందా?
ఇక అటే కొడుతుంది కదా.
మరి కొట్టపోతే ఏమైతే అట?
విడాల కట్టుకున్నా
కొట్టకపోతే కోడళ్ళ కాలు రెక్కలు పడిపోతాయట.
ఓ కోడళ్ళు మనకే వాళ్ళ రెక్కలు పడిపోతే మనకే వాళ్ళు వేసి పెట్టాలి. ఇక ఇప్పుడే చచ్చుకోరు
ఇంకా కాళ్ళ కడియాల కౌశీలు ఉన్నది పిలువు.
ఉన్నదా? ఉన్నదా అనే కాళ్ళకడ ఎలా కౌసల్యా
కౌసల్య.
నీ బాంచను అనవాళ్ళ కూడా ఏదో మైక్ ఎందుకవా? కరెంట్ ఉంటేనే మైక్ మొత్తుకుంటది, దీనికి ఏ కరెంట్ అద్దు. గుక్కెడు పువ్వ ఒక్క పావా. ఏం చేస్తాను ఇట్రా?
ఏందే మీ మీద మన్ను పోయి అవతలి వాడు పోయి డెలివరీ చేసి వచ్చినా తల పోసుకుంటే ఇంటికి దాని మీ కాలుపుల గడ్డ దేవు పెట్ట మీ బొత్తలు బొర్రవాడ ఒక్కొక్కరని ముగ్గురు ముగ్గురిని అంటారు. నా కొరకంట ఎల్లంజనారా
నీకేమైనా వస్తుంది? 12,000 పులి పట్లాడ అంటే వస్తాయి. ఎలా నడు.
నయనవా దేవుడా
ఓ.
ఎందుకంటే
అవనరోజు గ్యాస్ నూనె గౌరా అవసయ్యదుతే పిల్లలు పొడిసే సిల్లా అవనడకాదుతే గుడ్ల కత్తిన బాతు. చెల్లె ఇదేట్రా వచ్చేది రాకాల అంజముండ గుడిసెలకి వెళ్ళి మన కుబిలింగ్ వెళ్ళినట్టు వెళ్ళింది.
అక్క ఏంది చేసి ఏమంటుంది?
అది ఏమంటుంది ఎరికేనా? ఓ చెవులు మాసిందా, నా చెంపలు మాసిందా, నా ముక్కులు మాసిందా, నా మూతులు మాసిందా అంటే దాన్ని మనసుకుమని అన్ని మాసింది. దాన్ని ఏది మాయలేదు.
ఏది మాయలే కూరగాయలు పెట్టుకోవచ్చు, అవి సందిగలు పెట్టుకోవచ్చు అన్ని తీసి.
ఎట్లా అందుకే అంటారు చెల్లె, అన్నం తక్కువ ఆడిది మందిని ఎక్కిరుతుందట.
ఎందుకే
ఎందుకు అంటే నన్నే ఇంకెవరైనా ఎక్కిరుతారని అదే ముందుగా ఇంకోరు ఎక్కిరుతుంది అన్నట్టు.
చదువుకుంటాను ముందుగాలే.
ముండా ఎక్కడి కోయిలు వచ్చిందే?
ఏ నోరు దగ్గర పెట్టుకొని చక్కగా మాట్లాడు. ఏందా మొన్నగా సాకుల ఇంటికి వచ్చినట్టు మంచిగానే అవతారం పాటుపడ గిట్టయింది.
ఇగో బిడ్డ, ధనం దొరికితే దాచుకోవాలి, రోగం వస్తే 10 మంది అని చెప్పుకోవాలి బిడ్డ.
నీ కట్టం ఏందో సగం అంత చెప్పావు, మేము అర్థం చేసుకుంటాం బాగా.
ఇక ఎందుకంటే బిడ్డ, మా అమ్మగారు లేకిడోళ్ళు బిడ్డ, నన్ను కూడా లేకిడోళ్ళకే దారపోసి అదపా నీ పెళ్లి చేసుకున్నాక మా అత్తమ్మ కలిసి భూములంటే భూములు కాదు, జాగాలంటే కాదు జాగ్రత్తగా సంపాదించింది.
లేకిడోళ్ళు ఉన్నోనికి ఇస్తే కట్నం కావద్దా? ఎన్ని ఎకరాలు?
మా అత్తమ్మ సంపాదించిన భూములు బిడ్డ 2 గుంటల భూమి, 2 గుంటలు.
ఎన్ని గుంటలు? బాగా సంపాదించారు వాళ్ళు కూడా.
అదపా వాళ్ళ అధికారం తిని వాళ్ళు సంపాదించుకున్నా, నేను కూలో కైకిలో చేసి నేనన్నా సంపాదించుకున్నాను నేను అనుకున్న బిడ్డ. అనుకునే వరకు బిడ్డ గవర్నమెంట్ ముందాలని దింప 2 గుంటలు అడిగి సీసీ రోడ్డు పడ్డది, నా గుంటలకి పడ్డది.
అయ్యో నీ గుంటలకి వెళ్ళబడ్డదా?
ఇక సీసీ రోడ్డు కింద గుంట వేయింది, ఉన్నది ఒక్కటే గుంట కదా, ఒక్క గుంట అన్న ఒక్క దిక్కు రావద్దా బిడ్డ?
అవు రానుండే.
ఇట్ట నడికి రోడ్ అయింది, అటు అరగుంట ఇటు అరగుంట అయింది.
అయ్యో ఏటక్కే రాకుండా అయింది.
ఈ ఎట్టగతి అరగుంట ఇల్లు ఎట్లా అని నా అమ్మగారింటి వేన బిడ్డ 70,000 రూపాయలు అప్పు తెచ్చుకున్నా. రేకుల చెట్టు దించుకున్న వరకు అరగుంట జాగాని అద్దినట్టు ఆడికి ఆడిగా అయిపోయింది బిడ్డ.
కాలు జాగలేదు.
ఆడి జాగా లేకుండా అయింది. అయ్యో ఎట్టగతి అని బిడ్డ ఇక ఆడికి ఆడికి అయిపోరు. ఇంకా గవర్నమెంట్ వాళ్ళు అంటారు బిడ్డ, వాళ్ళు ఊరుకుంటారు, అయ్యే కౌన్సిలియా నువ్వు లాట్రూమ్ బాత్రూమ్ కట్టుకుంటే నీ కట్టులో బియ్యంతో లేకపోతే పని చేస్తున్నారు బిడ్డ.
అంటారు.
అయ్యో ఎట్టగతి మరి అని చెప్పి నేను రోడ్డు ఇతల ఇల్లా, రోడ్ అవతల లాట్రూమ్ అరగుంట జాగా ఉన్నదిగా, అలా లాట్రూమ్ బాత్రూమ్ కట్టుకున్నా.
అవు కట్టుకున్నావు.
రోడ్డు ఇతల ఇల్లు అయింది, రోడ్ అవతల లాట్రూమ్ బాత్రూమ్ అయింది బిడ్డ. ఇక ఎందుకంటే అందరూ 100 రోజుల పని పోతారు, ఈ ఊళ్ళే నేనన్నా పోయి మా అత్తమా సంపాదించుకున్నా, నేనన్నా పోయి కూలో కైకిలు చేసి సంపాదించుకుంటున్నా అని వీళ్ళతో నేను పోతి పోయే వరకు ఎండాకాలం 1 గంటకే పని అయిపోయింది బిడ్డ.
పోయినావు, అయిపోయింది.
ఇక ఇంటికి వచ్చే వరకు ఎండాకాలం వాళ్ళంతా చెవిట పెట్టింది. ఈ తానమని చేస్తా అనుకున్న బిడ్డ. ఇక రోడైతో ఇలా రోడతో లాట్రూమ్ బాత్రూమ్ ఆయన బకెట్లు నీళ్ళు కొంటే బాత్రూంలో పెట్టుకున్నా, కట్టుకున్న చీర బాత్రూమ్ గోడ వినేసిన, ఇడిచిన చీర బాత్రూమ్ గోడ వినేసిన బిడ్డ. తానం చేస్తానని అనుకున్నా. అడిగారు తుడిగారు ఆటమైన గారి కట్టుకున్న చీరవేంది, ఇడిచిన చీరవే.
అయ్యో మరి నీకది ఎట్లా?
ఇక నాకైతే మా తానం చేసే వరకు మా అత్త మీద రాపోతుందా, మా యాడల మీద రాపోతుందా అని నేను తానం చేస్తాను బిడ్డ.
అవు
తానం చేస్తా అంటే బాత్రూంలోకి వెళ్ళి బయటికి పోతే చూడు నీళ్ళు శుభ్రంగా ఉండ బిడ్డ చల్లగా నాకు మా లోపలికి వస్తాను బిడ్డ.
తూపురం అప్పుడేనా మంచిగా నీకున్నది ఆ గోస.
నామా నేను చూస్తే అంటే పోతుందా బిడ్డ ఉస్సు అని పడిస్తాను.
చే ఎందుకు పోతుంది?
ఎట్టగా ఈ రోడ్డు అవుతున్నా నా ఇల్లా కట్టుకుందామని తీరలేకపోయి పా మీద మనమే ప్రాణానికన్నా ముఖ్యమా ముఖ్యమా?
ఈ మానం పాడు కూడా ఈగ లేకపోతే రేమవుతుంది కానీ పానం పోతే మళ్ళీ వస్తుందా?
ఈ ఎట్టయితే కట్టాయి ఒక తంగెత్తే నా ఇల్లు పట్టవాడి రోడ్డు కూడా ఎవరొస్తారు అనుకున్న బిడ్డ పాంబాలకి వేయలేక గుండె ధైర్యం చేసుకుని టోరు తీసుకుని నడి రోడ్డు మీద వచ్చిన.
పట్ట వాటిని వచ్చినావు.
నడి రోడ్డు మీద వచ్చే వరకు అప్పుడే ఎలక్షన్లు మోపాయి. బీజేపీ పార్టీల బిడ్డ నా చుట్టూ 15 మంది గిరేసుకున్నారు. వాళ్ళు అనుకుంటారా బిడ్డ పువ్వు గుర్తుకే పువ్వు గుర్తుకే
ఏమంటారు? మన ఓటు నీ భైరవ పాడకం పో.
అందరా ఊరి అక్క ఎల్లల్లే, అందరా ఊరి అక్క ఎల్లల్లే, మేడలు మేడలు దాటి వస్తారే, వారి మేడలు దాటి వస్తారే, నడవే నదులి బంగారే బొమ్మ ఆ చిన్నిగా ఊతిన నది మల్లెలే ఆ సమ్మకం
ఏ గుంజు షటరు.
అది రాజకీయ భ్రమణాల బేటికి రాలే వస్తారే. ఏ ఉడకపోతాను కాదులా,
అయ్యో నెత్తి పాడు కూడా పెట్టి ఎంటికలు నేను పుట్టి ఎంటికలు అనుకుని ఇంకా అవి
ఏ ఉడకపోతే ఇప్పుడు తీసుకుంటాను చల్లగా వచ్చిన మళ్ళీ పెట్టుకుంటాను.
మీరు కూడా మనిషి కొడుకు అనుకోరు. అవి ఎంటికలు ఉంటే ఆడటం పందిరది.
నడవే బంగారి బొమ్మ ఆ భ్రమణాల బేటికి రాలే వస్తారే. ఆ బేటికి.
మంత్రసాని వరకు వేడిగా తేను.
ఆ మంత్రసాని వచ్చి ఆ తల్లికి మంత్రతిలకం ఏనాడు అందించినావు తల్లి గర్భానరా. అరే రే అండము తప్పుదే గండమాయరా గండి పీఠమై సమ్మకు మొక్కుదా.
గండిపేట మైసమ్మకు మొక్కుదా,
అరే రే అండము తప్పుదే గండమాయరా గండి పీఠమై సమ్మకు మొక్కుదా. అరే రే జనమా జనమాల వద్దమ్మ ఈ భరతో అమ్మా జనమా జనమాల వద్దమ్మ.
అయ్యో జన్మ జన్మాల
అరే రే మనసు మెత్తనై మోడదయమై, మనసు మెత్తనై మోడదయమై కాకాగల కానుక కలిగే.
జన్మ జన్మాల
ఓరి అరణ మాదేవా, అరణ మాదేవా, బాల పుట్టేడి గడియాలో బాల ఉయ్యన మామిల్లురా కూతలు పట్టేరా, కాయన మామిల్లురా కథలు పట్టేనా, రాజులు కూర్చుంటడి రాజా సింహాసనం డొల్లలు పట్టేరా, డొల్లా పట్టేనా, సుక్కాలన్నీరా బెంగాటి లేనా, సురే చంద్రాసురే కాయవానేనా, బిరై పువ్వులే బొడ్డే పేనా, బంతల బాల బయట పడ్డారా, తల్లి కూడా మూర్చాలు ఎందేనా.
ఎవరెవారు కళ్ళ చూసేనా దాసి బిడ్డలే ధర్మకథారా కళ్ళవారా చూస్తా ఉన్నారా? అరే రే
మరి ఆ దాసి కళ్ళ చూసిండు. మరి కళ్ళ చూసి రాదు అనేమి మరి కాపుగాడి వెంకటరెడ్డి మరి నా భార్య ఎవరిని డెలివరీతో ఉన్నది, మంచిగా చెడేవనో కొడుకుడుతురో బిడ్డ పుడుతురో అని చెప్పి ఆ రంది కొద్ది వాడిని నాలుగు మూరల కూర్చున్నప్పుడు ఆ తల్లి గర్భాన చక్కని బిడ్డ జన్మించింది. ఆ బిడ్డని ఎత్తుకొని ఆ ఒక వెంకటరెడ్డి బిడ్డకి వచ్చిన ఆయన తల్లి గర్భాన చక్కని బిడ్డ పుట్టింది. మరి కొల్లుగుంట తవ్వుతూ కొల్లుగుంటల తానం పోతామన్నారు.
60 ఏళ్ళ వయసు నాడు సంతానం కలుగుతుంది, మంచి జరుగును చెడు జరుగును, ఈ ఆపద ఎట్లా వస్తున్నావు అని అప్పుడు నడింట్లో రాజు కూర్చున్నప్పుడు అప్పుడు దాసి వల్ల వచ్చయ్యా దొరసాని గర్భాన చక్కని బిడ్డ పుట్టింది, కొల్లుగుంట తవ్వాలన్నప్పుడు బిడ్డ అరగంట సేపు ఆగు అన్నాడు. ఇక రారనా పెద్ద కొడుకా పన్నా కొడుకా అప్పిరెడ్డి, మనకున్నది లంకంత ఇల్లు, ఏడుగురు కొడుకులతో ఒకగాను ఒక బిడ్డ నాకు. ఇలా ఈ లంకంత ఇల్లు వదిలిపెట్టి సెల్లక బయట తానమైంది పోయాలి. గడ్డపార సీత పట్టి కొడుకా తూరుబొక్క ఊరాగైనా అరే తూర్పురే ఉల్లా కొడుకా కొల్లుగుంటా నువ్వు తవ్వరా, తూర్పురే ఉల్లా కొడుకా, తూర్పురే ఉల్లా కొడుకా కొల్లుగుంటా నువ్వు తవ్వరా, తూర్పురే ఉల్లా కొడుకా.
ఆ కనదని మాటాలైనా కనదని మాటాలైనా కొడుకు చెవులా పెట్టినాడా కనదని మాటాలైనా గడ్డబారా చేతావటి గడ్డబారా చేతావటి తురుపూరే ఉల్లాగచ్చే గడ్డబారా చేతావటి ఆ తురుపూరే ఉల్లాదుడు కొల్లుగుంట నవ్వుతున్నాడా తురుపూరే ఉల్లాదుడు తురుపురే ఉల్ల కొల్లుగుంట నవ్వుతుంటే చూడు మరి ఎర్రగా కుబాకుబ మీదికి ఎక్కెత్త ఉన్నదాట. ఓ నాయనా నేను కొల్లుగుంట నవ్వుతుంటే నీ ఎర్ర గుబాగుబని ఎక్కెత్తాను నాయన గడ్డపర కన్నీళ్ళు కన్నీళ్ళు అంటుంది.
బిడ్డ పుట్టిన గడియల్లా తూర్పు రేవుల్లా కొల్లుగుంట తవ్వుతే తూర్పు రేవుల్లా కొల్లుగుంటల్లా ఈ 7 బుక్కెళ్ళ బంగారం వెళ్తుంది మాయమ్మ.
నా బిడ్డ చూడు ఆంజనేయుని వరాన పుట్టింది. అచ్చమాది వారం అమాసనాడు అంశమంతురాలు నా బిడ్డ పుట్టిన గడియే సువర్ణము గడియే. సువర్ణం అంటే బంగారం, బంగారు గడియల్లా నా బిడ్డ పుట్టింది. అయినా పర్వాలేదు కొడుక గడ్డ పార చేత బట్టి పనమడొక మూలాకైనా, పనమడొక మూలాకైనా కొల్లుగుంటా నువ్వు పనమడొక మూలాకైనా.
గడపారా చేతావటి గడపారా చేతావటి పరవటి మూలల్లాగట్టే గడపారా చేతావటి.
గణపరాజ పరమటే ఉల్లాగట్టే గణపరాజ
ఆ పరవటి రేవుల్లాదుడు కొల్లుకుంటాడు అవుతున్నాడా పరవటి రేవుల్లాదుడు.
పరమటి ఉల్లాదుడు కొలుగుంటా అవుతున్నాడా పరమటి ఉల్లాదుడు.
పనమటి రేవుల్ల కొల్లుకుంటా తవ్వుతంటే కదే ప్రకారంగా ఎర్ర గుబాగుమని మీదికి ఎక్కత్త ఉన్నదాట. నాయనా మళ్ళా గది ప్రకారంగా వస్తుంది.
తూర్పు రేవుల్ల కొల్లు ఉండదవుతే 7 బుక్కెళ్ళ బంగారం, పనమటి రేవుల్ల దవుతే 7 బుక్కెళ్ళ బంగారం, ఉత్తరం రేవుల్ల దవుతే 7 బుక్కెళ్ళు, దక్షిణం రేవుల్ల దవుతే 7 బుక్కెళ్ళు, 4 మూలల దవుతే బిడ్డ పుట్టిన గడియల్ల 28 బుక్కెళ్ళ బంగారం ఎల్లబట్టేనా. వెళ్ళిన బంగారాన్ని ఇంట్లో పెట్టుకొని ఆ రాజు వెంకటరెడ్డి నడి ఇంటిలో ఉన్న 4 ముగురాల నడమ కొల్లుగుంట తవ్విండు. తల్లి కింద ఉన్న దాసి బామల చూడవమ్మ తల్లికి తల.